హైదరాబాద్లో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న బీరంగూడలో ఒక మంచి డీసెంట్ లొకేషన్లో లగ్జరీ డూప్లెక్స్ విల్లాస్ని అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, ఒక ప్రీమియం సెగ్మెంట్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైజుల్లో ఒక మంచి డీసెంట్ లొకేషన్లో ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ డూప్లెక్స్ విల్లాస్ని అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో అయితే ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వీడియోని అయితే లైక్ చేసి హైటెక్ ప్రాపర్టీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి డీసెంట్ లొకేషన్లో మంచి మంచి ప్రాపర్టీస్ చాలా తక్కువ ప్రైజుల్లో మన ఛానల్ అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. మీరు ఏ ఏరియాలో ప్రాపర్టీస్ని చూద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్లు అయితే తెలియజేయండి. నేను కమింగ్ డేస్లో తప్పకుండా ఆ ఏరియాలో మంచి మంచి ప్రాపర్టీస్ని అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదండి, luxury gated community duplex villas. ఇదంతా కూడా మనకి గ్రౌండ్ ఫ్లోరు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి single bedroom, common wash area అయితే ఉంటుంది. హాల్ స్పేషియస్గా ఉంటుంది. ఎంటైర్ ప్రాజెక్ట్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి బీరంగూడలో అయితే ఉంటుంది. లిమిటెడ్ ఇన్వెంటరీ అయితే ఉందండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి జిహెచ్ఎంసీ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్టు. ఇది వచ్చేసి టోటల్ ప్రాజెక్టు ట్వంటీ ఎయిట్ ఎకర్స్లో అయితే స్ప్రెడ్ అయి ఉంది. ఇందులో వచ్చేసి total four fifty nine villas అయితే ఉన్నాయి. యాజ్ ఆఫ్ now వచ్చేసి మనకి one sixty square yards, two hundred square యార్డ్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉన్నాయి, గమనించగలరు. One sixty square yards dimensions వచ్చేసి మనకి thirty into forty eight S F square ఫీట్లు అయితే ఉంటుంది. దీని ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలు అయితే ఉంటుంది. అదేవిధంగా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి ఫార్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజులో అయితే ఉంటుంది. దీని ఎస్ఎఫ్టీ వచ్చేసి two thousand four hundred thirty two square ఫీట్లు అయితే వస్తుంది. చూడొచ్చు, మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి స్పేషియస్ హాల్తో పాటు టూ బెడ్రూమ్స్, టూ బెడ్రూమ్స్ కూడా అటాచ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. అదేవిధంగా టూ బాల్కనీస్ అయితే వస్తాయి. ఎవరైతే ఒక మంచి ప్రీమియం సెగ్మెంట్లో గేటెడ్ కమ్యూనిటీలో చాలా తక్కువ ప్రైజుల్లో డూప్లెక్స్ విల్లాస్ కోసం చూస్తున్నారో లైవ్లో విజిట్ చేసి ప్రాజెక్ట్ నచ్చితే తీసుకోవచ్చండి. చూడొచ్చు, పైన ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం మనం. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ కూడా పెద్దగా స్పేషియస్గా అయితే ఉంటాయి. ఎంటైర్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో వచ్చేసి మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా, పార్కులు, క్లబ్ హౌస్ అన్ని ఎమ్యూనిటీస్ ఉంటాయండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చూడొచ్చు, మనకి ఇది సెకండ్ బెడ్రూమ్. ఎంటైర్ మొత్తం ప్రాజెక్ట్కి వెంటిలేషన్ చాలా చక్కగా ఉంటుంది. మొత్తం కూడా నేను డే లైట్ వ్యూలో అయితే షూట్ చేయడం అయితే జరుగుతుంది. చూడొచ్చు, లైవ్లో విజిట్ చేసి ప్రాజెక్ట్ నచ్చితే తీసుకోవచ్చు.
బాల్కనీ వ్యూస్ అయితే అదిరిపోతాయండి మనకి. మీరు ఏ లొకేషన్లో ప్రాపర్టీస్ని చూద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్లు అయితే తెలియజేయండి. అదేవిధంగా మీరు మీ ప్రాపర్టీస్కి సంబంధించి అడ్వర్టైజ్మెంట్ చేసుకోవటానికి నేను కింద డిస్క్రిప్షన్లో సపరేట్ నెంబర్ అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. మన ఛానల్లో వచ్చే ప్రాపర్టీస్కి సంబంధించిన అప్డేట్స్ ముందుగానే తెలుసుకోవటానికి నేను కింద డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ని అయితే ఇస్తాను. పేజ్ని అయితే లైక్ చేసి పేజ్ని అయితే ఫాలో అవ్వండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా? Thank you.